నమస్కారం, నా పేరు గుర్రమాంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. ఈరోజు అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండలం కొట్టాలపల్లి విలేజ్కి వచ్చినాము. ఇక్కడ వచ్చేసి స్వామివారి మేరకు కొలతలు అనేది ఇచ్చినాము. స్వామి వచ్చేసి ఒక నక్షత్రం ఇచ్చినాడు. ఆ నక్షత్రానికి ఇల్లు సెట్ చేయమన్నాడు. ఆ నక్షత్రం ఇంటి యొక్క నక్షత్రం వచ్చేసి శతాబ్ద నక్షత్రము. ఇంటి యజమానురాలు నక్షత్రం మృగశిర నక్షత్రము. మృగశిర నక్షత్రానికి శతాబ్ద నక్షత్రం స్వామివారు క్యాల్కులేషన్ చేసి తారాబలం సెట్ చేసినాడు. అదే విధంగా స్వామివారి మేరకే ఇల్లు అనేది మనము నిర్మించబడుతుంది. ఈ ఇల్లు వచ్చేసి ఆరు పిల్లర్లు ఇవ్వడమైంది. ఆరు పిల్లర్లు వచ్చేసి నెంబర్ వన్ గా కూర్చోబెట్టినాడు ఆయన. మూల కొలతలు కూడా ఆయన అనా ఈయన పేరు వచ్చేసి చిరంజీవి బేల్ల, ఒక బేల్దారి.
చిరంజీవి.
మన బిల్డింగ్లు వచ్చేసి గతంలో ఒక నాలుగు కట్టినాడు. నాలుగు కూడా ఎక్సలెంట్ గా మనం ఏమైతే ఇచ్చినామో ఆయాది క్యాల్కులేషన్, ఆయము ఆయము అనకూడదు, ఆయాది అనాల. ఆయాది గణన ఏమేమైతే ఇచ్చినామో ఆయాది గణన ప్రకారమే అన్నవారు వచ్చేసి కొలతలు ఇచ్చినారు. మూలమట్టం వేయడంలో కానీ దిక్కు సాధన చేయడంలో కానీ నెంబర్ వన్ గా ఉంటాడు ఆయన. మెజర్మెంట్ ఇవ్వడం అంటే ఆయాది క్యాల్కులేషన్ లో ఏమైతే మేము వాస్తు పురుషునికి అనుకూలంగా ఆయాది గణన చేసిస్తామో అదే విధంగా అన్నవారు వచ్చేసి ఇచ్చినాడు. ఇప్పుడు అన్నవారు వచ్చేసి మనం ఇచ్చిన కొలత వచ్చేసి పదహారు అడుగులు తూర్పు పరమట, ఉత్తర దక్షిణం వచ్చి ఇరవై మూడు అడుగులుగా తొమ్మిది ముక్కాలు ఇంచి ఇచ్చినాము. అయ్యే అదే ఆ ప్రకారమే అన్నవారు వచ్చేసి కొలతలు ఇస్తామంటున్నారు. ఏమన్నా ఇస్తారా? రెండు మాటలు మాట్లాడు మనకి అభిమానం లక్ష్మీ వాస్తవమైనందుకు.
ఇస్తామండి కొంత. వేలారి పనులు చేస్తాము, కొంత పని చేస్తాము. నాలుగైదు పనులు చేసినాము. ఆయన ఇచ్చినాడు కాబట్టి బాగా చేసినాడు పనులు.
ఓకే, thank you అన్నగారు, thank you. మనం ఇచ్చిన ఆయాది క్యాల్కులేషన్ లో స్వామివారు కూడా సంతోషపడినారు. ఇప్పుడు భూమి పూజ కూడా ఆయన స్టార్ట్ చేస్తున్నారు. భూమి పూజ విషయంలో వచ్చేసి చాలా జాగ్రత్తగా ఉండాలా. భూమి పూజ అనేది ఆయాది క్యాల్కులేషన్ అంటే పిల్లర్లో ఏదైతే మార్కింగ్ జరుగుతుందో ఆ మార్కింగ్ లోపల ఈశాన్యం గల వాస్తు పురుషుని మధ్య భాగంగానే పూజ చేయొచ్చు. చాలా మంది పొరపాటు ఏం చేస్తున్నారంటే భూమి పూజ తర్వాతనే మార్క్ చేసుకుంటున్నారు. మార్కింగ్ తర్వాతే భూమి పూజ చేయాలని స్వామివారు కూడా సలహా ఇస్తున్నారు.
Correct correct
భూమి పూజ ఎందుకంటే చాలా పవిత్రంగా ఉంటుంది. ఈ భూమి పూజ అనేది నలభై ఐదు మంది దేవతల మధ్య మనం జరిగే పూజని భూమి పూజ అంటారు. భూమికి సంబంధించిన పూజ, వాస్తు పురుషునికి సంబంధించిన పూజని రన్నింగ్ చేసి స్వామివారు ఆ విధంగా చేస్తున్నారు. ఏం స్వామి, ఇప్పుడు మనలో మాట్లాడు.
okay okay అండి, కరెక్ట్ అండి. ఈ వాస్తు అతను వచ్చేసి బాగా చేస్తున్నాడు. వచ్చేసి ఈ యొక్క భూమి పూజ వచ్చేసి ఈ నిర్ణయం వాస్తు నిర్ణయం ప్రకారము ఆయం వేసిన తర్వాతనే చేయాల. ఇది పద్ధతి శాస్త్రం అనమాట. కానీ మన వాళ్ళు తెలియక చాలా మంది వచ్చేసి ఇవన్నీ ముందు వాళ్ళు పూజ చేసుకున్న తర్వాత ఆయం వేయించుకోవడం, దీనివల్ల స్థలాలు ఇల్లు కూడా నిలిచిపోవడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి అన్న వచ్చేసి బాగా చేసినాడు, చేద్దాం ఆ ప్రకారం.
మీ పేరు చెప్పండి స్వామి.
ఓకే, నా పేరు వచ్చేసి మధుసూదన శాస్త్రి.
నేను నెంబరు.
నేను వచ్చేసి పాతూరులో ఓల్డ్ టౌన్ లో ఉంటా, వేణుగోపాల్ నగర్ వచ్చేసి రామాలయంలో. నా నెంబర్ వచ్చేసి nine zero one zero nine five nine eight two three.
Okay okay ఓకే, సంతోషం సంతోషం
okay Swamy, thank you మాకు సహకరించినందుకు. మా మా గృహం బాగా కట్టాలని, స్వామివారి ఆశీస్సులు ఉండాలని, బ్రాహ్మణులు పాదము బ్రహ్మ పాదం అండి. ఆ విధంగా స్వామివారిని సంతోషపెట్టి ఈ ఇంటి వాసంలో కూడా నెంబర్ వన్ గా ఉండాలని ఆయన కూడా ఆశీస్సులు.
సంతోషం సంతోషం అండి.
మీ గురమాంజనేయులు LAKSHMI VASTU. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది చూసి వదిలేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, పది మందికి ఫార్వర్డ్ చేయండి. నా number double nine double six one eight double one seven zero. Thank you అండి.